Jangareddygudem division VRO association అధ్యక్షులు, సరిపల్లి గ్రామ రెవెన్యూ అధికారి అడప రాంబాబు మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి సంక్షేమ పథకం ప్రజలకు అడ్డంకులు లేకుండా చేరేలా కృషి చేస్తున్నామని అన్నారు. తల్లికి వందనం పథకం ద్వారా అర్హులైన తల్లులకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నామని, ఇందులో కార్డు నంబర్లు, ఆధార్ నంబర్లో ఉన్న తప్పులను కూడా మా సిబ్బంది శ్రద్ధగా సరిచేసి అర్హులందరికీ లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకున్నామని వివరించారు. అన్నదాత సుఖీభవ పథకం కింద 100 మంది రైతులకు లబ్ధి పొందేలా అవకాశం కల్పించామని అన్నారు. రైతులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా కలెక్టర్ వెట్రి సెల్వి వారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి ప్రజా సమస్యను సమయానికి పరిష్కరిస్తున్నామని పేర్కొన్నారు. ఇక రీసర్వేలో తలెత్తిన చిన్న చిన్న తప్పులను కూడా 50 రూపాయల రుసుమంతో సకాలంలో సరిచేసి రైతులకు ఉచితంగా సవరణలు పూర్తి చేశామని చెప్పారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలు, పింఛన్లు, విద్యా సహాయం, ఆరోగ్య భద్రత, రైతు రుణమాఫీ వంటి పథకాలను గ్రామ స్థాయిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా అందించడానికి మా సిబ్బంది అహర్నిశలు కృషి చేస్తున్నారని స్పష్టం చేశారు. ప్రతి కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలుస్తుందనే విశ్వాసాన్ని కలిగించేందుకు మా విఆర్ఓలు నిరంతరం పనిచేస్తున్నామని విలేజ్ రెవెన్యూ అధికారి అడప రాంబాబు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అడపా రాంబాబు, గ్రామ రెవెన్యూ అధికారి సరిపల్లి మరియు జంగారెడ్డిగూడెం డివిజన్ విఆర్ఓ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అయి ఉన్నాను. ప్రస్తుతం శ్రీ గవర్నమెంట్ వారు వివిధ కార్యక్రమాలు చేపట్టి అటువంటి కార్యక్రమాల్లో మేము ముఖ్య పాత్ర వహిస్తూ ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టినటువంటి తల్లికి వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమాల్లో అందరికీ అర్హులను ఎటువంటి లబ్ధిదారులకు అన్యాయం జరగకూడదు ఉండే ఉద్దేశంతో మాకు కలెక్టర్ గారు గైడ్లైన్స్ ఇచ్చి ఆ గైడ్లైన్స్ ప్రకారం ఎవరికి లబ్ధిదారులు లాస్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో మాకు ఇచ్చిన సందర్భంగా తల్లికి వందనం ఈ మధ్య ప్రవేశపెట్టినటువంటి రీసర్వేలో రైతులందరికీ జాయింట్ ఎల్పి నెంబర్ బండి, ఆ ఎల్పి నెంబర్లో మరియు కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఫ్రీ కాస్ట్ అంటే 50 రూపాయలతో, ఇదివరకు 550 రూపాయలు ఉండేది, ఇప్పుడు 50 రూపాయలతోనే రైతులకి మీరు ఫీజు కట్టించుకుని ఉచితంగా గవర్నమెంట్ గారు అవకాశం ఇచ్చారు, 50 రూపాయలు కడితే జాయింట్ ఎల్పీ నెంబర్ తీసామని. ఆ విధంగా మా సరిపల్లి గ్రామంలో పూర్తిగా ఎల్పీ నెంబర్లన్నీ కూడా మేము పూర్తి చేసి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసాం. ఆ విధంగా సుమారు ఒక 100 మందికి అన్నదాత సుఖీభవ జాయింట్ ఎల్పీ నెంబర్ తీయడం వల్ల లబ్ధిదారుకి మంచి జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కూడా మా ఆఫీస్ స్టాఫ్లో అలాగే కొంతమందికి కార్డు నెంబర్ తప్పు, ఆధార్ నెంబర్ తప్పు ఉన్నా అది కూడా సరిచేసి వెంటనే మా సిబ్బంది మా అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసాం. ఈ లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారు ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్న వల్ల ఆ రైతులకి మంచి అవకాశం వచ్చింది. కాబట్టి ఇంకా ఎవరైనా మిగిలిన వారిని ఉంటే జాయింట్ ఎల్పీ నెంబర్లు, అదేవిధంగా కొన్ని కొన్ని విషయ పేర్లు తప్పులు ఏమైనా ఉంటే వెంటనే చేయడానికి మా తహసీల్దార్ గారు అలాగే పైన జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా సుముచితంగా ఉన్నందువల్ల ఈ యొక్క రైతులందరూ కూడా అలాగే లబ్ధిదారులందరూ కూడా మంచి అవకాశాన్ని మీకు తెలియకపోతే ఆ సచివాలయానికి వచ్చి మీరు వివరాలు తెలుసుకుంటే మీకు ఎటువంటి రుసుము లేకుండా గవర్నమెంట్ వారు సేవ చేస్తున్నారు. కాబట్టి మీ యొక్క ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేస్తుందిగా మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.